Pan India star Prabhas Baahubali మూవీతో దేశ విదేశాల్లో క్రేజ్ సంపాదించుకున్న విషయం తెలిసిందే. అయితే తనకు వచ్చిన క్రేజ్ కు తగ్గట్టుగా సినిమాలను ఎలా ప్లాన్ చేసుకుంటాడు, ఎలాంటి సినిమాలు చేస్తాడనుకుంటే ఎవ్వరూ ఊహించని విధంగా పక్కా ప్లాన్ తో 2-3 సినిమాలను ఒకేసారి చేస్తున్నాడు డార్లింగ్ ప్రభాస్. అయితే ప్రభాస్ లా వరుసగా సినిమాలు చేయాలి, 2-3 సినిమాలను సెట్స్ పై తీసుకురావాలనుకుంటున్నాడు. కానీ యంగ్ టైగర్ ఎన్టీఆర్ కు కుదరటం లేదట. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ లో టెన్షన్ స్టార్ట్ అయిందని టాక్. ఇంతకీ ఏమైంది? దేవర సక్సెస్ తో ఫుల్ జోష్ తో వార్ 2 షూట్ లో బిజీగా ఉన్నాడు జూనియర్ ఎన్టీఆర్. అయితే వార్ 2 షూటింగ్ అనుకున్న ప్లాన్ ప్రకారం జరగటం లేదట, బాగా ఆలస్యం అవుతోందట. ఈ కారణంగానే సెన్సేషనల్ డైరెక్టర్ Prashanth Neel తో చేయాల్సిన ప్రాజెక్ట్ బాగా లేట్ అవుతుంది. ఈ పాటికే ఈ సినిమా సెట్స్ పైకి రావాలి. కానీ ఎన్టీఆర్ వార్ 2 లో బిజీగా ఉండటం వల్ల కుదరలేదు. ఇప్పుడు మార్చ్ నుంచి ntr Prashanth Neel షూట్ లో జాయిన్ కావాలని ట్రై చేస్తున్నాడు. ఇలా అనుకున్న విధంగా వార్ 2 షూటింగ్ జరగకపోవడం, 2-3 సినిమాలను ఒకేసారి చేయాలనుకుంటే జరగకపోవడంతో తెగ టెన్షన్ పడుతున్నాడట యంగ్ టైగర్. మరో విషయం ఏంటంటే దేవర 2 విషయంలో ఎటూ తేల్చుకోలేకపోతున్నాడట. దేవర ఫస్ట్ పార్ట్ యావరేజ్ గా నిలిచింది, కానీ బ్లాక్ బస్టర్ అనే రేంజ్ లో సక్సెస్ సాధించలేదు. దీంతో దేవర 2 చేయాలా వద్దా అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు కొరటాల తన టీమ్ తో దేవర పార్ట్ 2 కథపై కసరత్తు చేస్తున్నారు. ఎలాగైనా సరే ఎన్టీఆర్ ను మెప్పించి దేవర 2 చేయాలని తపిస్తున్నాడట. మరి ఎన్టీఆర్ చేయాలనుకుంటున్నట్టుగా 2-3 ప్రాజెక్టులను ఒకేసారి ఎప్పుడు సెట్స్ పైకి తీసుకొస్తారో చూడాలి.